ఘటనా స్థలానికి చేరుకున్న కిషోర్ సతీమణి తనూజారెడ్డి. ఘటనా స్థలం చేరుకున్న టీడీపీ నేతలు వైసీపీ డౌన్ టౌన్ అంటూ హోరెత్తించిన నినాదాలు. వైసీపీ దౌర్జన్యాలు నశించాలంటూ ఆందోళన చేపట్టిన శ్రేణులు. పెద్ద ఎత్తున నిరసన చేపట్టిన టీడీపీ నేతలు తనూజారెడ్డి. రంగంలోకి దిగిన పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం. ఘటనకు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని పోలీసులకు కోరిన తనూజారెడ్డి. వైసీపీ నేతల చేతగానితనానికి ఘటన నిదర్శనం తనూజారెడ్డి.
దీన్ని ఎవరు కూడా ఒక నిమిషం అమ్మా, దీన్ని ఎవరు కూడా కరెక్ట్ చర్య అని ఏదో ఎవరు ఎందుకంటే అన్నా నీకు మా కాలం అయింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నూటికి రెండు వందల పర్సెంట్ తప్పు. ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి జరగడము ఎవడో సహించాలని నేరము, ఇది ఎవడు కూడా యాక్సెప్ట్ చేయకూడదు. కానీ అదేదో జరిగిపోయింది. మా అన్న అసలు చెప్తున్నా కదా, పోలీసుగా మాకు కూడా సిగ్గుసేటు ఇది పోలీసు ఉద్యోగం చేపట్టి. సో ఒకటి చెప్తున్నా, ఇమ్మీడియట్ గా కేసు మీరు ఇవ్వండి, రిజిస్టర్ చేస్తా. ఒక గంటలో ఆ చెత్త నా కొడుకులు ఏడన్నా కూడా అరెస్ట్ చేసి మీ ముందర
చాలా thanks.
మీ మీ
చాలా thanks,
మీ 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 దీంట్లో ఒక్క నిమిషం ఉండు, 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 ఉండు. ఓకే, ఒక్క నిమిషం ఉండు. సార్, మేము సాయంత్రము మేము సాయంత్రము మేము తిరుగుతున్నాము. మాకు తిరిగే లోపల సార్ మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి. మేము ఇప్పుడు డ్రాప్ చేసుకుంటున్నాం, ఈవినింగ్ మళ్ళీ ఫోన్ చేస్తాం.
క్యాన్వాస్ చేస్తున్నాము. అది ఓర్వలేక చూడండి ఎలా చేశారో చూడండి. మనం చింతల రామచంద్రాన్ని ఏం చేస్తారో మాకు తెలియదు, పట్టుకుంటారో మాకు తెలియదు.
ఎంపీ గారు
ఎంపీ గారు అందరూ వీళ్ళందరినీ మీరు చూసుకోండి. ఎందుకంటే మినిస్టర్ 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 మెయిన్ వాళ్ళు వీళ్ళ ముగ్గురు కలిసే చేసింది ఈ పని.
ఏదన్నా ఉంటే ధైర్యంగా ఎదుర్కొనే దానికి రెడీ అయితే,
లేడీస్ని ఎదుర్కోలేక చేస్తున్నారు వీళ్ళు అని. ఇది ఎక్కడైనా న్యాయంగా ఉందా చెప్పండి?
ఏదన్నా ఉంటే ధైర్యంగా ఎదుర్కోవాలా, క్యాన్వాసింగ్ చేసుకోవాలా.
మమ్మల్ని మమ్మల్ని ఎదుర్కోలే, లేడీస్ని లేడీస్ని ఎదుర్కోలేక మా ఫ్యామిలీ అంతా వచ్చేసిందండి.
అది మేము చేయాలంటే చాలా చిన్న పని, మేము చేయాలంటే చాలా చిన్నది.
లేడీస్ అందరం వచ్చాం, అది ఎదుర్కోలేక వాళ్ళు చేశారు పని.
మాకు సాయంత్రం లోపల న్యాయం జరగాల, జరగకపోతే మేము మళ్ళీ ధర్నా కూర్చుంటాం. అది సిఐ గారు చెప్పిండే దానిపైన మేము ధైర్యం.
మీరు కానీ న్యాయం చేయ.
నేనున్నా మేడం, నేనున్నా మేడం.